బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. అపవాదికి అనంత నాశనము కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి శరీర సంబంధులకు శరీర సంబంధమైన కోరికలు ఉంటాయి, ఆత్మ సంబంధమైన వారికి ఆత్మ సంబంధమైన కోరికలు ఉంటాయి. శరీరానుసారులకు లోక సంబంధమైన కోరికలు ఉంటూ ఉంటాయి. ఆత్మీయులందరూ ఆత్మ సంబంధమైన వాటి కోసం ఆరాటపడుతూ ఉంటారు. అయితే ఎవరి కోరికలు వారు తీర్చుకుంటూ ఉంటారు ప్రియులారా. దానికోసం ఉదాహరణకు తినేవారు తిండి కోసం పరుగులెత్తుతూ ఉంటారు. అది ఊరు వాడ, మనకు తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ, పేదల ధనవంతుల విద్యావంతుల విద్య లేని వారు, అవన్నీ వారికి అనవసరం. ఎక్కడ తిండి దొరికితే వారు అక్కడికి పరిగెడుతూ ఉంటారు. కొంతమంది సంబరాలకు పరిగెత్తుతూ ఉంటారు, పార్టీలకు పరిగెత్తుతూ ఉంటారు. మరికొంతమంది సినిమాలు షికారులకు పరిగెత్తుతూ ఉంటారు. మరికొంతమంది తాగడానికి పరిగెత్తుతూ ఉంటారు. మరికొంతమంది వెండి బంగారాలకు ఆరాటపడుతూ ఉంటారు. విలువైన వస్తువులు వస్త్రాల కోసం ఆరాటపడుతూ ఉంటారు. ఇలాగ లెక్కలేనన్ని మన హృదయంలో ఉన్నటువంటి కోరికలను బట్టి మన కాలు పరిగెత్తుతూ ఉంటుంది ప్రియులారు. అలాగ ఆత్మ సంబంధమైనటువంటి వారి కోరికలు ఏంటి అని అంటే, ఎక్కడ ప్రార్థన జరుగుతుందో, ఎక్కడ ఆత్మకు నెమ్మది కలుగుతుందో, ఎక్కడ నాకు డైరెక్ట్గా దేవుడు నాతో మాట్లాడతాడు, ఎక్కడ దేవుడు నాకు నెమ్మది కలుగజేస్తాడు, అక్కడికి నేను పరిగెత్తాలి. ప్రార్థనలో ఉండాలి, వాక్యాన్ని ధ్యానించాలి, దేవునికి మహిమ తెచ్చి బిడ్డగా ఉండాలి, పాపానికి లోకానికి శరీరానికి సాతానుకు దూరముగా ఉండాలి, దేవునికి మహిమ తెచ్చి బిడ్డగా ఉండాలి అని ఆత్మీయులు ఆరాటపడుతూ ఉంటారు. ఇంకా నాలో లోపం, పాపము, దోషం, అపరాధం ఏదైనా దేవునికి ఆయాసం కలిగించేది నాలో ఏమైనా ఉందేమో అని పరీక్ష చేసుకుంటూ వారు ముందుకు సాగిపోతూ ఉంటారు. ఈలాగున శరీరానుసారుల యొక్క కోరికలు ఒక రకం ఉంటే ఆత్మీయుల యొక్క కోరికలు ఇంకో రకం ఉంటాయి. అలాగే రెండు కలిపినటువంటి వారు అటు లోక సంబంధమైన వాటిలో నీతిగా నిజాయితీగా ఉంటూ వారి విద్య, బుద్ధి లేక జాబ్, బిజినెస్ ఏదైనా సరే దాంట్లో నీతిగా బ్రతుకుతూ దేవునిలో కూడా జాగ్రత్తగా బ్రతికే వారు కూడా ఉంటారు ప్రియులారు. ఇవి మన కోరికలు.
భూలోకంలో జీవిస్తున్నటువంటి మన కోరికలు, వారు శరీరానుసారుల ఆత్మీయుల ఎవరైనా తీసుకోండి, నీతిగా ఉంటున్నారా అన్యాయంగా ఉంటున్నారు, వారు ఎలాగుంటున్నా వారి హృదయ కోరికలను బట్టి ముందుకు పోతూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం నేర్చుకునేటువంటి దేవుని ఉద్దేశం ఏంటంటే, దేవునికి కూడా మన వలె కోరికలు ఉన్నాయంట. మనకంటే మన కోరికలు మనం తీర్చుకోలేం కాబట్టి, దేవా ఈ కోరిక తీర్చయ్యా, అయ్యా నా కుమార్తె కోరిక తీర్చు, నా కుమారుని కోరిక, నా భార్య కోరిక, నా భర్త కోరిక, నా తల్లిదండ్రుల కోరిక, నా ఇంటి కోరిక, పొలం కోరిక, విద్యాబుద్ధి, ఉద్యోగము, ప్రమోషను, బిజినెస్, ఈ కోరికలన్నీ తీర్చయ్యా అని మనకు చేత కాదు కాబట్టి మనం దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. కానీ దేవునికి కూడా మనవలే కోరికలు ఉన్నాయంట ప్రియులారు. మొట్టమొదటి మాట చదువుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి, యోహాను సువార్త 4వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలనని తండ్రి కోరుచున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. తండ్రి యొక్క కోరిక మనమందరము తీర్చుదుముగాక. తండ్రికి ఏమని కోరుకున్నదంట? దేవుణ్ణి ఆరాధించేవారు, దేవుణ్ణి ప్రార్థించేవారు, దేవుణ్ణి స్తుతించేవారు, దేవుని సన్నిధికి వచ్చేవారు, దేవునికి అర్పణిచ్చేవారు, సాక్ష్యం పలికేవారు, దేవుని బిడ్డలని పేరు పెట్టుకొని పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టుకొని వచ్చేటువంటి వారందరూ కూడా దేవుణ్ణి ఎట్లా ఆరాధించాలంట? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవునికి కోరిక ఉన్నదంట ప్రియులారా. మనం ఆరాధిస్తున్నాం, అది దేవుని కోరికకు సరిపోయినట్టుగా ఉందో లేదో మనకు తెలియదు ప్రియులారా. అయితే దేవుడు అంటున్నాడు, నన్ను ఆరాధించేవారు, అది వారు ఏ సంఘమైనా కావచ్చు, ఏ సమాజమైనా కావచ్చు, ఏ ఫెలోషిప్ అయినా కావచ్చు, దేనికి సంబంధించిన వారైనా కావచ్చు, దేనికి సంబంధించినటువంటి వారైనా కూడా దేన్ని ధ్యానించాలి? పరిశుద్ధ గ్రంథాన్నే ధ్యానించాలి. పరిశుద్ధ గ్రంథంలో ఈ సంఘానికి ఇలాగ, ఈ సంఘానికి ఇలాగని దేవుడు చెప్పలేదు ప్రియులారా. నా ఆజ్ఞానుసారంగా జీవించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే దేవునికి సరిపోయినట్టుగా మన ప్రార్థన, మన భక్తి, మన విశ్వాసం, మన ఆరాధన, మనము దేవుని మందిరానికి వెళ్ళినా, పరిచర్య చేసినా, పని చేసినా, ఇది ప్రభు పని అని ఎంచుకున్న ఏదైనా సరే అదంతా కూడా దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండాలి. తండ్రి కోరినట్టుగా ఉండాలి, మనం కోరినట్టు కాదు ప్రియులారా.
లేక మన సేవకులు కోరినట్టు కాదు, మన పెద్దలు కోరినట్టు కాదు, మన ఇంటి వారు కోరినట్టు కాదు, లేక మన భర్త కోరినట్టు, మన భార్య కోరినట్టు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అత్తమామలు, బంధువులు, రక్త సంబంధికులు కోరినట్టు కాదు ప్రియులారా. ఎవరు కోరినట్టు? తండ్రి కోరినట్టుగా మనం ఆరాధించాలి, ప్రార్థించాలి, పరిచర్య చేయాలి, మందిరానికి రావాలి, అర్పణివ్వాలి, సాక్ష్యం పలకాలి. ఏమి చేసినా కూడా తండ్రి ఏమి చేయమని కోరుతూ ఉన్నాడో ఆత్మతో మనస్ఫూర్తిగా, మనుషులు చూడాలని, మనుషులు మెచ్చుకోవాలని, ఏదో చేయాలని చేస్తే దాని వలన దేవునికి మహిమ లేదని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అలాగ ఉండకపోతే మనల్ని మనం పరీక్ష చేసుకుని, దేవా నీ చిత్త ప్రకారం నన్ను నడిపించు, ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించాలని నువ్వు కోరుకుంటున్నావు కదా, అలాగ నీ కోరిక ప్రకారం నిన్ను నడుచుకోవాలి. భూమి మీద ఉన్నంతకాలం నా ఇష్టం కాదు తండ్రి, నీ చిత్తమే సిద్ధించునుగాక అనే వారముగా మనం ఉండాలి. అప్పుడు తండ్రి సంతోషపడతాడు. భక్తుడైనటువంటి యెహోషువ ఒక చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. చూడండి, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. మీరు ఎవని సేవించెదరో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేవతలను సేవించెదరో నేడు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. వారు కోరుకున్నారంట, ఎవరిని? అమోరీయుల దేవతలను పూజించాలి, ఇంకా వేరే వేరే దేవతలను పూజించాలని వారు కోరుకుంటూ ఉన్నారంట. అందుకని యెహోషువ భక్తులు అంటాడు, మీరు ఎవరిని కావాలని కోరుకుంటారో కోరుకోండి, మీకు నచ్చినట్టుగా చెయ్యండి, కానీ నేనును నా ఇంటి వారును ఎవరిని సేవిస్తారంట? యెహోవానే సేవిస్తామంతే. ఇంకా నాకు మీతో అవసరం లేదు. ఇంతకాలం మీరు నా మాట వింటారేమో, యెహోవా దేవుణ్ణే మీరు కోరుకుంటారేమో అనుకున్నాను. నేనొక్కటి ప్రార్థన చేస్తే, నేనొక్కటి చర్చికి వెళ్తే, నేనొక్కటి అర్పణిస్తే సరైనటువంటి పద్ధతి కాదు. భక్తుడు అంటూ ఉన్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం, ప్రార్థిస్తాం, స్తుతిస్తాం, ఆరాధిస్తాం. ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించడానికి ప్లాన్ చేస్తాం.
అనేకులు మనం స్వస్థత పొందడమే కాదు, అనేకులు స్వస్థత పొంది రక్షణ పొంది దేవుని కొరకు ఉండాలని కోరుకుంటాం. దేవునికి మహిమ తెచ్చే వారముగా మనం ఉండేటట్టుగా మంచి కోరికలు మనం కోరుకుంటాం. అప్పుడే మన ఆత్మ మండుతూ ఉంటుంది. మండే దీపాలుగా మన జీవితాలు ఉండేటట్టుగా దేవుడు గొప్ప కృపను చూపించబోతూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.